ప్రస్తుతం ఇండియాలో జరుగుతున్న భారత్ దక్షిణాఫ్రికా మ్యాచ్ల కంటే స్టార్ క్రికెటర్లు virat kohli, Rohit Sharmaతో పాటు Teamindia head coach Gautam Gambhir పైనే ఎక్కువగా చర్చ జరుగుతోంది. ఇంకా చెప్పాలి అంటే selection committee chairman Ajit Agarkar నిర్ణయాలపైనే fans చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో BCCI కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక తలపట్టుకుంటోంది. ఈ నేపథ్యంలో దిగ్గజ క్రికెటర్, కామెంటేటర్ రవిశాస్త్రి ఇవాళ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత క్రికెట్లో మేటి క్రికెటర్లు అయిన virat kohli, Rohit Sharma కెరీర్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్న వారిపై Teamindia మాజీ కోచ్ కూడా అయిన రవిశాస్త్రి తీవ్ర విమర్శలు చేశారు. అలాగే సమస్యలను సృష్టించే వారికి కఠినమైన హెచ్చరికలు చేశారు. వన్డే దిగ్గజాలు కోహ్లీ, రోహిత్ కెరీర్ల ఖ్యాతితో ఆడుకోవద్దని విమర్శలకు సూచించారు. virat kohli, Rohit Sharma వన్డే దిగ్గజాలు, మీరు ఆ స్థాయి ఆటగాళ్లతో గొడవ పడకండి అని వారికి తన తాజా ఇంటర్వ్యూలో సలహా ఇచ్చారు. అయితే రవిశాస్త్రి కోహ్లీ, రోహిత్ విషయంలో ఇబ్బందులు పెడుతున్న ఆరోపణలు ఎదుర్కొంటున్న Teamindia head coach Gautam Gambhir పేరును మాత్రం ఎక్కడా ప్రస్తావించలేదు. అయితే పరోక్షంగా గంభీర్ పై స్పందిస్తూ కొంతమంది చేస్తున్నారు, అంతే నేను చెప్తాను అంటూ హెచ్చరికలు చేశారు. ఈ రెండు స్విచ్లను సరిగ్గా ఆన్ చేస్తే, రైట్ బటన్లను నొక్కితే గందరగోళంలో ఉన్న వారందరూ సీన్ నుంచి త్వరగా అదృశ్యమవుతారు అంటూ వారి ప్రత్యర్థులకు హెచ్చరికలు చేశారు. ఇలాంటి ఆటగాళ్ల విషయంలో మీరు దారుణంగా వ్యవహరించొద్దని రవిశాస్త్రి సూచించాడు. అయితే ఈ ఇంటర్వ్యూలో రవిశాస్త్రిని ఎవరు అలా చేస్తున్నారని ప్రశ్నిస్తే చేసేవాళ్లు చేస్తున్నారని బదులిచ్చారు. తాజాగా దక్షిణాఫ్రికాతో వన్డే సిరీస్ కు ముందు కోహ్లీ, రోహిత్ ఫామ్ కోల్పోయి ఇబ్బందులు పడుతున్న వేళ వారిని దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనని గంభీర్ చెప్పినట్లు వార్తలొచ్చాయి. అలాగే దక్షిణాఫ్రికా సిరీస్ లో రాణించిన తర్వాత కూడా వారిని టార్గెట్ చేస్తూ డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం పాడు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో BCCI కూడా రంగంలోకి దిగి ముందు సెలక్షన్ కమిటీ చైర్మన్ అగార్కర్ ను మధ్యవర్తిత్వం కోసం ప్రయత్నించింది. చివరి నిమిషంలో ఆయన్ను ఆపి మరో సెలెక్టర్ ప్రజ్ఞాన్ ఓజాను చర్చలకు పంపింది. అయినా గొడవ మాత్రం సద్దుమణగలేదు. ఇదే సమయంలో కోహ్లీ, రోహిత్ ఫామ్ లోకి వచ్చారు.